వైజాగ్ హ్యాచరీ పార్ట్ టూ కి welcome. Hello friends and family, ఎలా ఉన్నారంతా? చూసారు కదా, మన శాంపుల్ అయితే బానే ఉంది. ఇంకా మన వ్యాన్ కి బరకం అయితే తొక్కేసి లోడింగ్ పాయింట్ అయితే పెట్టేశాను. అనే చూడండి, ఒక స్పూన్ ట్రబుల్ అయితే వేసారు కదా, అది ఎందుకంటే అది ఎంత వస్తుంది ఏంటి తెలుసుకోవడం కోసమే. ఇంకా మనకి లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, స్పూన్ తో బ్యాగులు అయితే వేసేస్తున్నారు. బ్యాగ్స్ రన్నింగ్ లో ఉన్నప్పుడు ఒక ప్యాకెట్ అయితే తీసుకుని కౌంటింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, అన్నయ్య దాంతో తీసుకుని పిల్లలు ఇలా కౌంటింగ్ మిషన్ లో వేసేసుకుని ఫోన్ లో సెన్సార్ మిషన్ కి సంబంధించిన యాప్ అయితే ఉంటుంది. దాని ద్వారా మనకి స్కాన్ చేసి చూపిస్తుంది చూడండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అయితే వచ్చింది. మీనాక్షి హ్యాచరీ అంటే స్పీడ్ గా ఉంటుంది ప్యాకింగ్. కుర్రలందరూ కూడా స్పీడ్ గా చుట్టేస్తున్నారు. ఇంకా చుట్టేసుకున్న ప్యాక్ అయితే పక్కన అయితే వేసేసుకున్నారు. ఇలాగా వేసుకున్న బ్యాగ్స్ ని లోడింగ్ అయితే చేసేస్తున్నారు చూడండి. ఆల్మోస్ట్ మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మన వ్యాన్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బిల్ తీసుకుని స్టార్ట్ అయితే అయిపోయాను. చూసారు కదా, కొంచెం ఎదరికొచ్చాను, వర్షం కురిసేసింది. ఇంకా హైవే అయితే ఎక్కేసి జర్నీ అయితే కంటిన్యూ చేశాను. మన రిటర్న్ జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ అయితే దాటేసి డీజిల్ అయితే కొట్టించేసుకుని జర్నీ అయితే కంటిన్యూ చేశాను. ఇంకా అలా అన్నవరం అయితే వచ్చేసి రోటీలు అయితే తినేసి జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసాను. ఇంకా మనం రాజమండ్రి హైవే నుంచి విజయవాడ హైవే అయితే తిరిగేశాను. ఇంకా అలా ఎదరికొచ్చేసి టోల్ గేట్ క్రాస్ చేసేసి మన ఏలూరు అయితే వచ్చేసాను. శ్రీపర్ వచ్చేసరికి ఫుల్ గా వర్షం అయితే కురిసేసింది. ఇంకా కైకలూరు అయితే వచ్చేసాను. అక్కడ నుంచి కోరకలు కూడా వచ్చేసాను. ఇంకా ఫైనల్ గా అన్లోడ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ వీడియో పార్ట్ త్రీ కూడా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ సీడ్ ఇద్దరు రైతులకండి, అందుకే పార్ట్ త్రీ. ఎవరికి ఎన్ని లక్షలు, ఎవరికి ఎన్ని బ్యాగులు, చెరువు దగ్గర ఎలా అన్లోడ్ చేస్తారు, రేట్ ఎంత, మన కిరాయి ఎంత, మొత్తం అన్ని కూడా నెక్స్ట్ పార్ట్ లో చెప్తాను. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. అలాగే మీ అందరూ సపోర్ట్ చేయండి, ఫాలో కొట్టండి. నెక్స్ట్ పార్ట్ తో మళ్ళీ కలుద్దాం.